మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ ఎన్నికల ఫలితాల్లో ప్రజలు అనూహ్య తీర్పునిచ్చి jagan కు దిమ్మ తిరిగేలా తెలుగుదేశం పార్టీ కూటమికి ఏకపక్ష విజయాన్ని కట్టబెట్టారు. మొత్తం రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు వైసీపీ ఖాతాలో వేసుకోగా, ఈసారి అదే బాటలో టీడీపీ కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లను కైవసం చేసుకుని jagan సర్కారుకు షాక్ ఇచ్చింది. ఈ క్రమంలో సంక్షేమ పథకాలు అందించి ఏపీని అభివృద్ది చేసిన వైసీపీని ప్రజలు ఆదరించకపోవటం ఏమిటన్నది ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో చర్చకు కారణంగా మారింది. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాల్లోనూ వైసీపీ ఓటమి పాలైంది. వైసీపీ ఓటమికి గల కారణాలను విశ్లేషిస్తున్న వైసీపీ నేతలు మూడు పార్టీలు ఒకతాటి మీదకు వచ్చి పోటీ చేయటమే వైసీపీ పరాజయానికి ప్రధాన కారణమని భావిస్తున్నారు. ఇక ఇదే సమయంలో కూటమి ఇచ్చిన హామీలు వైసీపీ ఇవ్వకపోవటం వల్ల ప్రజల మద్దతు తన వైపు లేదని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూటమి చేసిన దుష్ప్రచారాన్ని తిప్పికొట్టలేకపోవటం కూడా ప్రజల మద్దతు పోగొట్టుకోవడానికి ఒక కారణమని భావిస్తున్నారు. సచివాలయాలు ఏర్పాటు చేసి లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చినా jagan సర్కారు యువతకు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలేదన్న ప్రతిపక్ష నేతల విమర్శలను కూడా ధీటుగా ఎదుర్కోలేకపోయామని, అదే ఓటమికి కారణమని అంటున్నారు. ఇక కరోనా సమయంలో అందించిన ప్రభుత్వ సహాయాన్ని ఓట్లుగా మలుచుకోలేకపోవటం, మూడు రాజధానుల ఏర్పాటు విషయంలో న్యాయపరమైన పరిధులు దాటలేకపోవటం వంటి కారణాలు కూడా దోహదం చేశాయని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఏది ఏమైనా ఎన్నికల ఓటమికి వాస్తవిక కారణాలను వైసీపీ నేతలు ఖచ్చితంగా అంచనా వేయలేకపోతున్నారని, ఓటమిపై ఇప్పటికీ జ్ఞానోదయం కాకుంటే ఎలా jagan అని ఏపీ ఓటర్లు ప్రశ్నిస్తున్నారు.